Hi friends, welcome to my YouTube channel. నేను మీ మదన్. ఈరోజు మనం రావివలసలోని ఎండల మల్లికార్జున స్వామి దేవాలయం వద్దకు వెళ్తున్నాం. ఇప్పుడు మనం శ్రీకాకుళం జిల్లాలోని ఎచ్చెర్ల నుంచి ప్రారంభమవుతుంది.
ఈ స్వయంభూ శివలింగం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని శ్రీకాకుళం జిల్లాలోని టెక్కలి మండల కేంద్రానికి సుమారు 6 కిలోమీటర్ల దూరంలో ఉన్న రావివలస అనే గ్రామంలో ఉంది. శ్రీకాకుళం జిల్లా కేంద్రం నుంచి టెక్కలి సుమారు 62 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇప్పుడు మనం శ్రీకాకుళం నుంచి టెక్కలికి వెళ్తున్నాం. ఈ టెక్కలికి వెళ్ళే దారిలో మనకు ప్రపంచంలో అతి పొడవైన ఆంజనేయ స్వామి విగ్రహం కూడా దర్శనమిస్తుంది. మడపాం అనే గ్రామ పరిధిలో ఆంజనేయ స్వామి విగ్రహాన్ని మనం చూడవచ్చు. టెక్కలి మండల కేంద్రానికి వచ్చాక ఇక్కడి నుంచి సుమారు 6 కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తే మనం రావి వలసను చేరుకోవచ్చు. ఇప్పుడు రావి వలసలోని శ్రీ ఎండల మల్లికార్జున స్వామి దేవాలయం వద్దకు వచ్చేసాం. భారతదేశంలోనే అతిపెద్ద స్వయంభూ శివలింగం ఈ యొక్క రావి వలసలో ఉండటం విశేషం. ఈ యొక్క రావి వలసలో ఉన్న ఈ స్వయంభూ శివలింగం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ యొక్క శివలింగం ఎత్తు 55 అడుగులు. ఈ యొక్క శివలింగం అనేది దినదినంగా పెరుగుతూ వస్తూ ఉంది. అందుకే ఈ యొక్క శివలింగానికి గోపురం అనేది ఏర్పాటు చేయలేదు. శ్రీరామచంద్రుడు రావణ సంహారం అనంతరం లంక నుంచి అయోధ్యకు వెళ్తూ రావివలస అరణ్య ప్రాంతంలో సుమంత పర్వతంపై విడిది చేశారని ప్రతీతి. శ్రీరాముని అనుచర గణంలో ఒకడు వైద్యుడైన Sushenudu. ఇక్కడి వనమూలికలు, ఔషధ మొక్కల్ని చూసి ఆశ్చర్యపోవడమే కాక రోగాల బారిన పడిన స్థానికులను చూసి చలించి ప్రజలను రోగ పీడితుల నుండి విముక్తి కలిగించాలని, తద్వారా శివ సాన్నిహిత్యం పొందాలని నిర్ణయించుకున్నాడు. అందుకే ఇక్కడే ఉండిపోవాలని తన కోరికను శ్రీరామునికి తెలిపి అనుమతి తీసుకుంటాడు. సుషేనుని కోరికను మన్నించిన Sriramudu అతన్ని ఆశీర్వదించి తాను తన అనుచర గణంతో అయోధ్యకు వెళ్తాడు. ఈ పర్వతంపై Sushenudu ఘోర తపస్సుని ప్రారంభిస్తాడు. తరువాత కొంతకాలానికి శ్రీరామచంద్రుడు సుమంత పర్వతంపై తపోదీక్షలో ఉన్న సుషేనుడి యొక్క యోగక్షేమాలు తెలుసుకుని రమ్మని హనుమంతుడిని కోరుతాడు. దీంతో హనుమంతుడు Sushenudu తపస్సు చేస్తున్న పర్వత శిఖరం చేరుకోగా అక్కడ సుషేనుడి కళేబరం మాత్రమే కనబడుతుంది. దీంతో Sushenudu శివ సాన్నిహిత్యం పొందాడని భావించిన హనుమంతుడు అక్కడ ఒక గొయ్యి తవ్వి అందులో సుషేనుని కళేబరం పూడ్చిపెట్టి మల్లె పూలను ఆ గొయ్యిపై ఉంచి దానిపై జింక చర్మం కప్పి తిరిగి అయోధ్యకు వెళ్ళిపోతాడు. ఆంజనేయుడి ద్వారా సుసేనుని మరణ వార్త తెలుసుకుని సీతారాములు చింతించి హనుమ సమేతంగా సుమంత పర్వతం పైకి వస్తారు. శ్రీరామునికి సుసేనుని కళేబరం చూపించడానికి హనుమంతుడు ఆ యొక్క జింక చర్మం తొలగించి చూడగా అక్కడ శివలింగం ప్రత్యక్షమవుతుంది. దానిపై మల్లెపూలు కూడా ఉండటాన్ని చూసిన సీతారాములు తన్మయత్వం చెంది అక్కడే పక్కన ఉన్న కొలనులో స్నానం చేసి ఆ శివలింగానికి పూజలు చేస్తారు. దీంతో ఆ శివలింగం పెద్దగా పెరుగుతూ ఈ ప్రాంతంలోని ఔషధ సువాసనలతో గాలి శివలింగాన్ని తాకగా ప్రచండ పవనాలుగా మారి ఆ గాలి వీచినంత మేర రోగపీడితులైన ప్రజల రోగాలు హరించిపోయేట. ఈ శివలింగంలో దివ్య తేజస్సు రావడం గమనించిన Sriramudu ఆ శివలింగానికి గుడి కడదామని భావించి ప్రారంభించగా ఆ శివలింగం అంతకంతకు పెరుగుతూ ఉండడం చూసి ఆ ప్రయత్నాన్ని విరమించుకున్నారు. అలా ఆ శివలింగం పెరిగి పెరిగి మహాలింగంగా ఏర్పడింది. మల్లెపూలతో కప్పబడిన జినం అనగా చర్మంతో కప్పబడి ఉన్నందున ఈ స్వామికి మల్లికార్జున స్వామిగా పేరు వచ్చింది. ద్వాపర యుగంలో పాండవుల వనవాస సమయంలో ఇక్కడికి వచ్చి సీతారాములు స్నానం చేసిన ఈ సీతకుండంగా పిలువబడే కొలనులో స్నానం చేసి స్వామివారికి అర్చన అభిషేకాలు చేసి కొంతకాలం పాటు ఇక్కడ గుహలో ఉన్నారని స్థల పురాణం చెబుతోంది. ఈ సీతకుండ్లో స్నానం చేసి స్వామివారిని దర్శించుకోవడం వల్ల దీర్ఘకాలిక వ్యాధులు, చర్మ సంబంధిత రోగాలు, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. అయితే 1870 ప్రాంతంలో టెక్కలి జమీందారు శ్రీ బృందావన హరిశ్చంద్ర జగద్దేవ్ ఇక్కడ దేవాలయాన్ని నిర్మించగా అది అతి కొద్ది కాలంలోనే శిథిలమైపోయింది. మరి కొంతకాలానికి ఆలయ నిర్మాణానికి పూనుకొనగా స్వామి భక్తుల కలలో కనబడి తనకు ఆలయము వద్దని, వాతావరణ మార్పులలో ఆరు బయట ఉండటమే తనకు ఇష్టమని, ఇదే లోక కళ్యాణమని తెలియజేశాడట. దాంతో ఈ యొక్క దేవాలయ నిర్మాణానికి విరమించుకున్నారు. ఈ ఆలయం సుమారు 400-500 సంవత్సరాల కాలం నాటి పురాతన దేవాలయం. దీనిని కంచి కామకోటి పరమాచార్యులు దర్శించి పూజించారట. కార్తీక మాసంలోని 3 సోమవారాలు మహాశివరాత్రికి ఎండల మల్లికార్జునునికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఆయా సమయాల్లో స్వామివారిని దర్శించుకోవడానికి అధిక సంఖ్యలో భక్తులు విచ్చేస్తారు. ఇక్కడ కార్తీక మాసంలో అశ్వత్థ వృక్షం క్రింద గడిపేందుకు, స్వామిని దర్శించేందుకు లక్షలాదిగా భక్తులు తరలి వస్తూ ఉంటారు. ఉత్తరాంధ్ర జిల్లాల నుండే కాకుండా మిగతా ప్రాంతాల నుండి కూడా అధిక సంఖ్యలో యాత్రికులు ఇక్కడకు వస్తూ ఉంటారు. ఇటువంటి అనేక పుణ్యక్షేత్రాలను, సందర్శనీయ ప్రదేశాలను మీకు చూపించేందుకు, వాటి విశేషాలను తెలియజేసేందుకు నా యూట్యూబ్ ఛానల్ ద్వారా నా ప్రయత్నం అనేది ఎల్లప్పుడూ కొనసాగుతూ ఉంటుంది. Thank you for watching. Thank you very much.